ఉండవల్లి శ్రీదేవి గారికి వాస్తవంగా చెప్పాలంటే బాపట్ల ఎస్సీ టికెట్ ఉంది కదా ఎంపీది, ఆ టికెట్ ఇస్తారు ఐదు అని చెప్పి అందరూ కూడా భావించారు. ఆమె అయితే ఇంకా ఎక్కువ ఊహించుకొని చంద్రబాబు నాయుడు గారిని ఇంకా లేపి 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 ఎక్కడికో లేపింది. ఆ లేపుడు కార్యక్రమంలో భాగంగా అసలు యువగళం పాదయాత్రకి ఆమె పూర్తి స్థాయిలో యాంకర్గా కూడా పనిచేసింది నారా లోకేష్కి. ఆ రేంజ్లో లేపిన ఆమెకి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఆమెను గతంలో చూసుకున్నారో చంద్రబాబు నాయుడు గారు అంతే ప్రేమ అయితే చూపించలేకపోయాడు. అది మనందరూ తెలిసిందే. నిన్న ఆమె పెట్టిన ట్వీట్ తోటి మనకు బాగా అర్థమైంది. రాజకీయాల్లో నిజమైన వెన్నుపోటు ఈరోజు పొడిపించుకున్నాను, అసలు ఎవరు వెన్నుపోటుదారులో కాదని నాకు ఇప్పుడు అర్థమైందని పెట్టడంతో జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం, జగన్మోహన్ రెడ్డి గారి మనసు ఏంటిదని ఆమెకి నిన్నటితో అర్థమైపోయింది. ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారికి టికెట్ రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఆడిన గేమ్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఆ బాపట్ల టికెట్ ఎవరికి ఇచ్చారు తెలుసా? తెలంగాణ బీజేపీ నాయకుడికి. ఏది మళ్ళీ బీజేపీకి ఇస్తున్న ఆరు ఎంపీ స్థానాలు కాకుండా ఇది ఎక్కువ. అంటే టీడీపీ పార్టీలో క్యాండిడేట్లు లేక బీజేపీ తెలంగాణ నాయకులు తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా వేయించారు. నాకు తెలిసి నరేంద్ర మోడీ గారు వేయించుంటాడు, లేకపోతే అమిత్ షా గారు వేయించుంటాడు. ఖచ్చితంగా అదే అనిపిస్తుంది. వాళ్ళకి ఇచ్చిన ఆరు ఎంపీల్లో కాకుండా ఎక్స్ట్రా ఇంకోటి, నాకు తెలిసి ఇంకో క్యాండిడేట్ కూడా బీజేపీ తరఫున ఎవడో ఒకడు ఉంటాడు. నాకు తెలిసి ఇంకా ఎవరెవరు ఖచ్చితంగా బీజేపీ తరఫున ఉంటారు. pawan kalyan పార్టీలో తెలుగుదేశం పార్టీ నాయకులు చేరతారు, చంద్రబాబు నాయుడు గారి పార్టీలో బీజేపీ నాయకులు చేరతారు. కానీ బీజేపీకి ఉన్న వన్ పర్సెంట్కి చంద్రబాబు నాయుడు గారు ఎంతెందుకు లొంగిపోవాల్సి వస్తుంది? ఎందుకు లొంగిపోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు? మీరు ఆలోచించండి. ఆంధ్ర ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ ఐదు అని చెప్పి పెట్టుకున్న తెలుగుదేశం పార్టీ మరి ఈరోజు అదే ఆత్మగౌరవం చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి నరేంద్ర మోడీ గారు ఢిల్లీ నడిబొడ్డున మన ఆంధ్రలో ఆత్మగౌరవాన్ని మీరు తాకట్టు పెడుతున్నట్టు కదా. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇటువంటి పనికిమాల పనులు చేసినందుకు ఆయన చరిత్ర, ఆయన ఒక చివరి ముఖ్యమంత్రి అని పేరు తప్పితే ఇంకేం సంపాదించుకోకుండా వెళ్ళిపోయాడు. అసలు కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది మన దగ్గర. ఆ పార్టీ తరఫున పెద్ద పెద్ద నాయకులు వచ్చి పోటీ చేసినా గెలిచే కాదు, కానీ డిపాజిట్ల కోసం పోరాడటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. మీ పార్టీ ఇంక ఇప్పుడు ఎందుకు నరేంద్ర మోడీ గారి దగ్గర అంతా అబ్బసబ్బాలు పడి తాకట్టు పెట్టుకునే రాజకీయాలకు అంతెందుకు దిగజారాలి? ఎందుకు అంతలా భయపడాలి? ఎవరి కోసం భయపడాలి? ఎవరి కోసం భయపడాలండి చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు మీరు భయపడాలి అనుకున్నప్పుడు ఇంత దారుణంగానా? ఉండవల్లి శ్రీదేవి గారిని ఎంత బాగా ప్రేమగా చూసుకున్నారు, పది కోట్లు కమ్ముడు పోయిన మహిళని అదే వెన్నుపోటేసి మళ్ళీ మీరు వెన్నుపోటేశారు. వెన్నుపోటుకే వెన్నుపోటు, అది పెద్ద వెన్నుపోటు చంద్రబాబు నాయుడు ధీమా, చంద్రబాబు నాయుడు గారి బలం అది. సరే, తెలంగాణలోని కృష్ణప్రసాద్ గారు అని చెప్పి డీజీపీ ర్యాంక్ అయిన తర్వాత బీజేపీ నాయకుడిగా ఆయన పనిచేయాల్సి పనిచేశాడు. ఆయన మళ్ళీ అక్కడ టికెట్ అనేది మళ్ళీ ఇబ్బంది అని చెప్పి ఇక్కడ ఇక్కడ ఇచ్చారు ఆయనకి. ఇక్కడేమో గెలుస్తారు లేదు చూడాలి. తెలంగాణ వ్యక్తి కోసం ఆంధ్రాకి చెందినటువంటి తాడికొండ నియోజకవర్గం ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ప్రజెంట్ ఆ మహిళను టీడీపీలో చేర్చుకొని పూర్తిస్థాయి టికెట్ ఇస్తడం కూడా ఆమెకు వెన్నుపోటు వేసింది చంద్రబాబు.